జై గురుదత్త, శ్రీ గురుదత్త. నేడు ధనుర్మాసంలో 9వ రోజు. అంటే అమ్మ వ్రతము చేసే దాంట్లో, ధనుర్మాస వ్రతం చేసే దానిలో 9వ రోజు అని మనకు అర్థమవుతోంది. అమ్మ 8 రోజులు పాసురాలను పాడుకుంటూ 9 రోజులోకి అడుగుపెట్టిందని. ఈ 8 రోజులు కూడా చక్కగా అమ్మ వ్రతాన్ని ఆచరిస్తూ పాసురాలను గానం చేస్తూ గోపికలందరినీ తీసుకెళ్తూ శ్రీకృష్ణ ప్రేమతత్వాన్ని పొందడానికి అమ్మ వెళుతోందనమాట. అది వ్రతం యొక్క లక్ష్యం. అందులో భాగంగా మొదటి రోజు అమ్మ కాలాన్ని ప్రార్థించింది. రెండో రోజు శ్రీకృష్ణుని చరణాలను పట్టుకోవాలంటే 6 నియమాలను పాటించాలని చెప్పింది. అలాగే మూడో రోజు పాసురంలో అమ్మ ఏం చెప్పిందంటే, ఈ వ్రతాన్ని చేయడం వల్ల మనకేం లాభం పొందుతాము, మన ప్రయోజనాలు ఏంటి అనేది అమ్మ మూడో పాసురంలో చెప్పింది. నాలుగో పాసురానికి వచ్చేప్పటికి మార్గశీర్ష స్నానానికి అనువుగా వర్షదేవుని ప్రార్థన చేసింది. ఐదో పాసురంలో వేదాంతులు ధర్మ సూక్ష్మాలు తెలిసిన వారి మనసులో అనుమాన బీజం అనేది ఉంది, భగవంతుడు మనకు దర్శనం ఇవ్వటమే అనేది ఏమిటనేది దాన్ని అమ్మ నివృత్తి చేసింది. ఆరో రోజు పాసురంలో పక్షులు ధ్వనులు చేస్తున్నాయి, ఇంకా నీకు వినిపించట్లేదా లెమ్మని లోపల ఉన్నటువంటి గోపబాలికి దగ్గరికి వెళ్ళి అమ్మ లేపుతుంది. ఆ సందర్భంలో అమ్మ తాను లేచినటువంటి గుర్తులను ఆరో పాసురంలో చెప్తుంది. ఏడో పాసురంలో మరొక గోపబాలికి దగ్గరికి వెళ్ళి భరద్వాజ పక్షులు అరుస్తున్నాయి, మాట్లాడుకుంటున్నాయి, ఎడబాటు గురించి మాట్లాడుకుంటున్నాయి, నీకు వినిపించట్లేదా? అదేవిధంగా గోపబాలికలు పెరుగు చిలుకుతున్నారు, ఆ ధ్వని కూడా నీకు వినిపించట్లేదా అని అమ్మ చాలా స్పష్టంగా చెప్తుందన్నమాట. అలాగే ఆ లోపల ఉన్నటువంటి గోపబాలిక నాయిక అనమాట, ఆ ఏడో పాసురంలో చెప్పేదనమాట. ఆ అమ్మాయిని కూడా, ఆ గోపబాలికను కూడా అమ్మ తీసుకుని పాసురాన్ని గానం చేస్తూ వెళ్తుందనమాట. ఇంకా 8వ రోజు అంటే నిన్నటి రోజున అమ్మ ఏం చెప్పిందంటే, గుర్రం రూపంలో వచ్చిన కేసి అనేటటువంటి రాక్షసుడు దవడలను చీల్చేశాడు. అటువంటి వాడి దేవాది దేవుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మని సేవించడానికి మేము అందరం వెళ్తున్నాము, ఇంకా నువ్వు పడుకున్నావు ఏంటి అని చెప్పి అమ్మ 8వ పాసురంలో చెప్పింది. ఇప్పుడు నేడు 9వ పాసురం. ఈరోజు అమ్మ ఏం గానం చేస్తుందో పాసురం ద్వారా అనేది మనం తెలుసుకున్నాం. తూమణి మాడుచుత్తం విళక్కిరియ తూపం కమలరుత్తుయిల్ அணைமேல் கண்வளரும் மாமான் மகளே மணிக்கதவம் தாழ் திறவாய் மாமீர் அவளை எழுப்பிரு உன் மகளத்தான் ஊமையோ அன்றிச்சிவிடு அனந்தலோ ఏమప్పెరుందియిల్ మందిర పట్టాడో మామాయన్ మాధవన్ వైకుందన్ என்றென்று మామాయన్ మాధవన్ వైకుందన్ என்றెன்று నామం పలువం నవిన్రు ఏలూరెంబావాయ్. అమ్మ చాలా చక్కగా ఈరోజు 9వ పాసురంలో చక్కగా గానం చేసి అక్కడ ఉన్న వారందరికీ కూడా, గోపబాలికలందరికీ కూడా చెబుతోంది. లోపల ఉన్నటువంటి గోపబాలికను లేపుతోంది. అమ్మ ఎలా లేపుతోంది? ఆండాళ్ తల్లి ఈరోజు 4వ గోపబాలిక అనమాట. అంటే 5 వరకు అమ్మతో అనుసరించి వచ్చిన వాళ్ళు ఉన్నారు. 6 నుంచి అమ్మే వెళ్ళి ఒక్కొక్క గోపబాలికనే లేపుతూ ఉంటుందన్నమాట. అందులో భాగంగా ఇవాళ 4వ గోపబాలికను లేపుతోంది అమ్మ. తూమణి, తూ అంటే పరిశుద్ధమైన, మణి మణులతో చేసిన, మాడత్ మేడ, చుత్తుం వెళ్ళిక్కిరే అంటే చుట్టూ దీపాలు వెలిగించి ఉన్నాయి. అమ్మ ఎంత చక్కగా చెప్తుందో చూసారా. తూమణి మాడు చుత్తం వెళ్ళిక్కిరే అంటే పరిశుద్ధమైన మణులతో చేసిన మేడ చుట్టూ దీపాలు వెలిగించున్నాయట. అంత అద్భుతంగా ఉన్న మేడ చుట్టూరు కూడా దీపాలు వెలిగించున్నాయని చెప్తోంది. ఇక్కడ మనం దీపం అంటే ఆంతర్యం మనం తెలుసుకోవాలి. దీపం అనగానే ఇది అందరికీ తెలిసిన విషయమే. దీపం లేని ఇల్లు ప్రాణం లేని శరీరం వంటిది. దీపపు ప్రమిద శరీరానికి ప్రతీక. దానిలోని నూనె లేక నెయ్యి మనలోని ప్రేమ వంటిది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ ప్రేమ ఎవరి కోసం? భగవంతుని కోసం. ఆ భగవంతుని కోసం ప్రకాశించగలిగితేనే మానవ జన్మ ధన్యం అవుతుంది. అంటే అందులో ఉన్నటువంటి నెయ్యి లేదా నూనె ప్రేమకు చిహ్నం. ఆ ప్రేమ ఎవరి కోసం ప్రకాశించాలి? భగవంతుని కోసం ప్రకాశించినట్లయితే మన జన్మ ధన్యమైనట్లకే. అలా ప్రకాశింప చేయాలంటే మనకి ఏం తెలిసి ఉండాలి? శాస్త్రాలు కావాలి. శాస్త్రాలు తెలిసి ఉండాలి. శాస్త్రాలు అధ్యయనం చేసిన వాళ్ళనైనా మనం పట్టుకుని ఉండాలి. శాస్త్రాలకు గుర్తు మనం పెట్టే ఒత్తులు అనమాట. ఒత్తులు ఎందుకు వేస్తామండి అంటే శాస్త్రానికి మనం పెట్టే గుర్తు ఒత్తులు అనమాట. 2 ఒత్తులు వేస్తాం. ఆ 2 ఒత్తులు దేవుడి వైపు తిరిగి ఉండాలి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఒత్తులు ఏంటంటే దేవుడి వైపు తిరిగి ఉండాలి. ఒక ఒత్తు వేదమైతే మరొక ఒత్తు వేదాన్ని వివరించే వ్యాఖ్యానాలు గుర్తుపెట్టుకోవాలి. 2 ఒత్తులు వేస్తాం. ఆ 2 ఒత్తుల్లో ఒక ఒత్తు వేదమైతే రెండో ఒత్తు వేదాలను వివరించే వ్యాఖ్యానాలు అనమాట. అందులో వెలిగే నిప్పు మనలోని జ్ఞానం. ఎంత చక్కగా చెప్తాం. నెయ్యి ఏమో మన ప్రేమతత్వం. 2 ఒత్తులు ఏంటంటే ఒక ఒత్తు వేదం, రెండో ఒత్తు ఏమో వేద వ్యాఖ్యానం. మరి అందులో వెలిగే నిప్పు ఏంటంటే మనలోని జ్ఞానం. అందుకే మన జ్ఞానం ప్రేమమయమై అది శాస్త్రాలకు అనుగుణంగా ఉండగలిగితే ఎదురుకుండా ఉండే రూపం మనకి చక్కగా దర్శనమిస్తుంది.
మనం శాస్త్రాన్ని తెలుసుకోకుండా లేదా శాస్త్రాన్ని తెలుసుకున్న వారిని పట్టుకోకుండా మనం ఉన్నట్లయితే మన జీవితం వ్యర్థం. శాస్త్రాన్ని తెలుసుకున్నట్లయితే భగవంతుడికి దగ్గరగా మనం వెళ్ళగలుగుతాం. ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది కూడా మనకు తెలుస్తుంది. ఈ గోపబాలిక వెలుతురు కోసం దీపం వెలిగించలేదు. లోపల ఉన్నటువంటి గోపబాలిక మొత్తం మేడ చుట్టూ దీపాలు పెట్టేసింది కదా. అమ్మ అనుకుంటోంది, ఈ గోపబాలిక వెలుతురు కోసం దీపం వెలిగించలా, అది మంగళకరమని వెలిగించింది. శ్రీకృష్ణుడు ఇంటి చుట్టూ ఉన్నాడని కృష్ణ సంబంధం కోసం ఇంటి చుట్టూ దీపాలు వెలిగించింది. తూని చక్కగా చెప్తాను, తూమణి మాడు చుత్తం వెళ్ళిక్కిరి అంటే ఇంటి చుట్టూరు కూడా, మేడ చుట్టూరు కూడా దీపాలు ఎందుకు వెలిగించింది అంటే మంగళకరం, శ్రీకృష్ణుడు ఇక్కడ ఉన్నాడు అని ప్రేమ సంబంధంతో ఇంటి చుట్టూరు కూడా దీపాలు వెలిగించింది. ధూపం తూపం కమలయత్తిల్ అనేమేల్ కణ్వరళం ఇక్కడ చెప్తోంది, ఆ విషయం కూడా చెప్తోంది అనమాట. ధూపం కమల, ధూపం పరిమళిస్తోంది. తుయిల్ అనిమేల్ కణ్వరళం, నిద్రపుచ్చే అందమైన ఒక పడక పైపు కన్నులు మూసుకుని పడుకుని ఉన్నావా? లోపల నువ్వేమన్నా శుభ్రంగా అక్కడ వాసనలు వస్తున్నాయి, ధూపం వాసనలు వస్తున్నాయి, కానీ నిద్రపుచ్చే అందమైన ఒక పడకపై కన్నులు మూసుకుని పడుకున్నావా ఏంటి? మామన్మగళే, ఓ మామగారి కూతురా, మణిక్కదవం తాళ్ తిరువాయ్, మణులతో చేసిన ద్వారం తెరుచుకురమ్మా. మీ ఇల్లంతా మణులతో చేసిందే, మాకు తెలుసా విషయం. మామ కూతురా లోపల పడుకోకు, శుభ్రంగా నిద్రపోతున్నావా ఏంటి? చక్కగా తలుపు తెరుచుకురా, మణులతో చేసిన ద్వారాన్ని తెరుచుకురా అమ్మా బయటికి అని చెప్తుంది. ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, సంస్కృతంలో చాలా ఉపమాన శబ్దాలు ఉంటాయి, ఎక్కువ ఉంటాయి సంస్కృతంలో. సంస్కృతంలో వివిధ అంకెలను గుర్తుగా మనం మాట్లాడుకుంటూ ఉంటాం. నవమణులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, ఇలాగా సంస్కృతంలో ఉపమాన సంబంధాలు ఎక్కువగా ఉంటాయి. ఇలా ఉపమాన సంబంధంతో ఎక్కువ చూపిస్తారు కూడా సంస్కృతంలో. ఇక్కడ మణి అనగానే మనకు భగవంతుడికి ఉండేటటువంటి 9 రకాల సంబంధాలు చెప్తున్నాం అనమాట. ఏంటి ఆ 9 రకాల సంబంధాలు? మనకి భగవంతుడికి ఏ రకమైన సంబంధాలు ఉంటాయి అంటే, మొదటిది మనకందరికీ ఆయన తండ్రి, అంటే పితృ సంబంధం, మన అందరినీ ఆయన రక్షించేవాడు రెండోది. మూడోది మనందరినీ నావాళ్ళు అనుకుని అని కలిగినవాడు ఆయన, అందుకనే ఆయన్ని శేషి అంటారు. శేషి అని భగవంతుడిని ఎందుకంటారంటే వీళ్ళందరూ నా వాళ్ళే అనుకుంటాడు ఆయన, అందుకనే ఆయన శేషి అయ్యాడు. మన అందరినీ భరించేవాడు కాబట్టి ఆయన భర్త అయ్యాడు. మనలోని ఇంకా ఐదోది, మనలోని జ్ఞానాన్ని పనిచేయిస్తూ ఇందులో మనకు తెలియాల్సిన వాడు ఆయనే, కాబట్టి ఆయన్ని జ్ఞేయము అనే మాటతో మనం ఉపయోగిస్తూ ఉంటాం. ఇంకా ఆరోది, మనందరినీ తన వస్తువులుగా కలిగి ఉండి వాటికి స్వామి ఆయనే.
ఇంకా ఏడోది, మనందరికీ ఆధారం ఆయనే, అందుకనే నారాయణుడు అయ్యాడు. ఎనిమిదోది, మన అందరినీ లోపల ఉండే ఆత్మే అంతర్యామి ఆయనే. ఇంకా తొమ్మిదోది, భోక్త ఆయనే, స్వీకరించగలిగేవాడు ఆయనే, స్వీకరించేవాడు ఆయనే. కాబట్టి ఈ 9 కూడా, ఈ నవమణులు కూడా మనకి ప్రేమతత్వాన్ని, భక్తితత్వాన్ని తెలియజేస్తాయన్నమాట. లోకంలో మన ఏదో ఒక సంబంధం, అమ్మ నాన్న భార్య, ఇలా ఒక్కొక్క సంబంధం వల్ల ఎంత ప్రేమ కలిగి ఉంటామండి. ఆ సంబంధం వల్లనే కదా ఇంత ప్రేమలు అనేవి ఏర్పడేది. ఆ సంబంధ బాంధవ్యాలు లేకపోతే ప్రేమలే ఉంటాయండి. ఇదే ఇన్ని సంబంధాలు కలిగి శాశ్వతంగా వీడని సంబంధం మనకు ఆయనతో ఉంటే మరెంత ప్రేమగా ఉండాలి ఆయనపై మనకు. అందుకనే పితారక్షక శేషీ భర్తాగ్నేయ స్వామి ఆధార ఆత్మభోక్త అష్టాక్షరీ మహామంత్రం దీన్నే తెలిపింది. పితారక్ష శేషీ భర్తాగ్నేయ స్వామి ఆధార ఆత్మభోక్త అని అష్టాక్షరీ మంత్రం మనం దీని గురించే చెబుతోంది. భగవద్గీతలో ఎన్నోసార్లు ఈ విషయాన్ని స్వామివారు కూడా చెప్పారు. ఈ జ్ఞానం మనకు కలగాలి. ఈ జ్ఞానమే ఆ గోపిక వెలిగించిన దీపాల అర్థం. మనలో మంచి ఆచరణ ధూప పరిమళాలు వంటివి. మనలో ఆలోచనలన్నీ కూడా, మంచి ఆచరణ అంతా కూడా, ఆలోచనలు ఆచరణ కూడా ధూప పరిమళాలు లాంటివి అనమాట. అలాంటి జ్ఞానుల అభిమానం మనపై ఏర్పడితే మన జన్మ ధన్యమైనట్లే కదా. వారి దివ్యాకృతిని స్మరించుకున్న, వాళ్ళ స్థానాన్ని తలుచుకున్న మనం తరించిపోతాం. మనకి ఈ శరీరంపై దృష్టి ఉండి ఇకపై దేని యందు మనసు అనిపించదు. దీన్ని పోషించుకోవాలి, దీనికోసం దేన్నైనా వదిలేయాలి అని ఇలా దేహభ్రాంతి పెరిగిపోతుంది. ఇలా తలుపు తెరుచుకోవాలి. ఈ ఆకర్షణమైన దేహం అనే తలుపు తెరుచుకుంటే లోపలుండేవాడి దర్శనం ఖచ్చితంగా అవుతుంది. అయితే ఆ తలుపులు మనం తెరుచుకోగలమా? మనం తెరుచుకోలేము. ఒక మంత్ర ఆచరణ ద్వారా జ్ఞానులు తెరవాల్సిందే. మనం ఇంకా వ్యామోహంలో మన తలుపులు మనం తెరుచుకోలేకపోతున్నాం. దేహం యొక్క తలుపులు తెరుచుకోవాలి అంటే అది మంత్రోపాసన వల్ల, మంత్ర ఆచరణ చేసిన జ్ఞానుల ద్వారా మాత్రమే మనం మనలో ఉండేటటువంటి, దేహంలో ఉండేటటువంటి తలుపులు మనం తెరుచుకోగలుగుతాం. ఎప్పుడైతే ఆ తలుపులు తెరుచుకోబడ్డాయో భగవంతుణ్ణి, ప్రేమతత్వాన్ని మనం పొందగలుగుతాం. మామీర్ ఓ మేనత్త, అవళై ఎಳುప్పీర్, మీ కూతుర్ని లేపవమ్మా. లోపలున్న ఆ తల్లిగారికి చెప్తుంది, ఆ కూతురు తల్లికి చెప్తోంది, మేనత్త మామీర్ ఓ మేనత్త అవళై ఎಳುప్పీర్, మీ కూతుర్ని లేపమ్మా, ఇంత హాయిగా పడుకుని ఉందంటే మాకు అనిపిస్తుంది శ్రీకృష్ణుడు లోపల ఉన్నాడేమో అని, ఆయనే మాట్లాడనివ్వడం లేదు అంటూ మేము అనుకుంటున్నాం అని ఆక్షేపించింది అనమాట అమ్మ. లోపల శ్రీకృష్ణుడు ఉన్నాడే ఏమిటి కొంపతీసి, ఆయన ఉండడం వల్లే ఆయన మాట్లాడనివ్వట్లేదా ఏంటి అని ఆక్షేపంగా మాట్లాడింది. ఉన్మగళత్తానుమయ్యో నీ పిల్ల ఏమైనా మోగదా, లేక అన్రించివుడు చెవిటిదా, లేక ఆనందాలు అలిసిపోయిందా? ఎప్పుడు ఇందుల్ మందిర్ పట్టాలు, ఎవరైనా కాపలాకు వస్తున్నారా, లేక ఎవరైనా వచ్చి మంత్రం వేశాడా? అవునులే, శ్రీకృష్ణుడే పెద్ద మంత్రగాడు కదా, ఆయన దగ్గర ఉంటే ఏ మంత్రం పనిచేయదు. అక్కడి నుండి బయటికి రావడం చాలా కష్టమమ్మా. భగవద్జ్ఞానం కలిగిన వ్యక్తి అలాగే ఉంటాడు. ఇతర పైన మాటలు మాట్లాడు, ఏ విషయాలు, ఏ అనవసరమైన వ్యర్థమైన మాటలు మాట్లాడు. ఏం మాట్లాడినా భగవంతుడి గురించి, భగవంతుడి విషయాల గురించి, ఈ విషయాలే. బయట విషయాలు మూగివాళ్ళ వలె ఉంటాడు. బయట విషయాలు ఎవరినో ఒకవేళ మాట్లాడినా వాడు ఏం చేస్తాడు? జ్ఞాని అయిన వాడు వెంటాడంతే, మాటలు మాత్రం మాట్లాడు. లౌకికమైన మాటలు వినలేరు. ఆ విషయంలో మాటల విషయం కూడా చెప్తోంది, వినటం కూడా వినలేరు. చెవిటివాడు ఎలా అయితే ఉంటాడో అలాగే ఉంటారు. కానీ చెప్పేవాళ్ళు ఏమనుకుంటారంటే మా మాటలు వింటున్నారేమో అనుకుంటారు. లౌకిక విషయాలు చెప్తున్నప్పుడు ఆయన వినడవు. కేవలం కావాల్సింది ఏంటంటే భగవత్ ప్రేమలో ఉన్నవాళ్ళు భగవంతుడి గురించి చెప్తే వింటారు. అనవసరమైన వ్యర్థమైన విషయాల గురించి అయితే చెప్తే వినరు. చెమిటి వాళ్ళ వలె మాత్రమే ఉంటారు. లౌకికమైన పనులందు అలిసినట్లు ఉంటారు. భగవంతుడు అలాంటి వాళ్ళని కాపలా కాస్తూ ఉంటాడు. ఈ జ్ఞాన సంబంధమైన విషయాల గురించి మాట్లాడుతూ, భగవంతుడి గురించి మాట్లాడుతూ, లౌకిక విషయాలు పట్టించుకోకుండా భగవంతుడి గురించే మాట్లాడేవాడిని ఖచ్చితంగా ఆ కృష్ణ పరమాత్మే చూసుకుంటాడు. ఈ గోపిక అలాంటి జ్ఞానం కలిగిందేమో అని అనిపిస్తుంది నాకు. అయితే లోపల గోపబాలిక తల్లి అలా ఆక్షేపించకండి, ఈమె ప్రవృత్తి మీకు తెలియనిదా? లోపల ఆయన నామాలను స్మరించుకుంటోంది. అమ్మా అమ్మా గోదా, అలా అనక తల్లి, అలా ఆక్షేపించకమ్మా, శ్రీకృష్ణుడు లోపల ఉన్నాడు అని అనకమ్మా. లోపల ఉన్న ఈ అమ్మాయి ప్రవృత్తి మీకు తెలీదా? మీతో ఆడుకుంటున్న అమ్మాయి, లోపల ఉన్న ఆ అమ్మాయి ఆ శ్రీకృష్ణ నామాలను స్మరించుకుంటోంది తల్లి, మీరు ఆ నామాలను పాడండి, లేచి వచ్చేస్తుంది అని లోపలున్న ఆ గోపబాలికి తల్లి చెప్పింది. మేము ఆయన నామాలే పాడుతున్నాం, ఏమేమి అని అడిగింది. మామాయన్ చాలా ఆశ్చర్యమైన పనులు చేసేవాడు. ఒకనాడు అడవి దహించిపోతుంటే చెప్తోందన్నమాట. ఇప్పుడు గోదామాత చెప్తోంది, దహించిపోతుంటే ఒకసారి ఇలాగే మింగేశాడు. మన దృష్టిని ఆకర్షించేందుకు ఎన్నో చినుపు పనులు, తుంట్ర పనులు చేస్తూ ఉంటాడు ఆయన. ఎలాగో ఒకలాగా ఆయనపై మనసు పడేటట్లు ఆయన మన బాగు కోసం చేశాడు. ఇవి పనులన్నీ ఎందుకు చేశాడు ఆయన? ఒక అడవిని దహించడం ఏంటి, ఒక జంతువుని చంపడం ఏంటి, ఒక రాక్షసుని సంహరించడం ఏంటి, ఇవన్నీ ఎవరి కోసం చేశాడు? మన బాగు కోసమే చేశాడు ఆయన. ఇవన్నీ దయచేసి మనం గమనించాలి. మనపై ఉన్న కారుణ్యం చేత మాత్రమే ఆయన చేశాడు. ఆ దయపైకి లేచేటట్లు చేసేందుకు ఆయనకు ఒక ఆవిడ ఉంది. మన పాపాలను కనపడకుండా చేసే ఒక ఆవిడ కూడా ఉంది, మాధవన్ మా లక్ష్మీదేవి. అంటే ఈ పాపాలన్నింటినీ కూడా కనపడకుండా చేసేటటువంటి ఒక ఆవిడ ఉంది. ఆవిడ పేరు ఏంటో కదా, లక్ష్మీదేవి. లక్ష్మీదేవి సంబంధం కలిగిన వాడు ఆయన. మరి ఆయన ఏ దిక్కు లేక మన కోసం రావడం లేదు. ఆయన వైకుంఠం, వైకుంఠము అంటే ఈ విశ్వం యొక్క 3 రెట్లు ఎక్కువ. అందుకనే త్రిపాద్విభూతి అన్నారు దాన్ని. మన వేదం కూడా త్రిపాద్విభూతి అని చెప్తోంది. 3 రెట్లు ఎక్కువ అనమాట, విశ్వం కంటే 3 రెట్లు ఎక్కువ వైకుంఠం. అక్కడుండేటటువంటి వారంతా తన మనసు తెలుసుకుని ప్రవర్తించేవారే. అలాంటి వైకుంఠానికి నాథుడు ఆయన మన బాగు కోసం మన కోసం వస్తున్నాడు. ఆయన అవన్నీ వదిలిపెట్టేసి ఆయన ఏం చెప్తే వినేవాళ్ళు అక్కడ ఉన్నారు. మనకంటే 3 రెట్లు విశ్వం అక్కడ ఉంది. అవన్నీ వదిలిపెట్టి మన బాగు కోసం కిందకు వస్తున్నాడు. ఇలా ఎన్నెన్నో నామం పులవం నవిన్రు నామాలను పలుకుతున్నాం. ఇలా కృష్ణ సంబంధం తెలిసిన ఒక గోపబాలిక, నీకు అన్నీ తెలుసు కదమ్మా, కృష్ణ సంబంధం అంటే ఏంటో తెలుసు, కృష్ణుడితో ఆడుకుంటావు, అన్నీ తెలుసుండి అలా పడుకుంటావేంటి తల్లి, రామ్మ మనం పాసురాలు పాడుకుంటూ వెళ్దాం, కృష్ణ ప్రేమతత్వాన్ని పొందుదాం అని అమ్మ చక్కగా లోపల ఉన్నటువంటి గోపబాలికని వాళ్ళ అమ్మ ద్వారా, అంటే గోపబాలిక ఉన్నటువంటి అమ్మ ద్వారా ఈరోజు పాసురంలో అమ్మ లేపుతుందనమాట. ఇది ఒక అద్వితీయమగు వ్రతంగా మనం చెప్పుకోవచ్చు. రేపటి రోజున అమ్మ 10వ పాసురంతో మనం కలుద్దాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదా.